Welcome to N S R news. Kapra చక్రిపురంలో మొగిలి రాఘవరెడ్డి ఫ్యామిలీ, కట్కూరి బుచ్చిరెడ్డి ఫ్యామిలీ, చక్రిపురం వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో శ్రీరామనవమి సందర్భంగా సీతారాముల కళ్యాణం ఘనంగా నిర్వహించారు. అనంతరం అన్నప్రసాద కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో కాలనీవాసులు, భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
భక్తులందరూ కూడా ఈ కార్యక్రమానికి ఇచ్చేశారు. వారికి అందరూ కూడా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తా ఉన్నాం. కమనీయమైన ఎంతో శ్రద్ధాభక్తులతో నిర్వహించే ఈ కళ్యాణ కార్యక్రమం ఏదైతే ఉంటుందో మనమందరం కూడా ఆనందోత్సవాలతో జరుపుకుంటూ ఉన్నాం. ఈ కమనీయ కార్యక్రమం దేశం యొక్క నలుమూలల్లో ఎంతో శ్రద్ధాభక్తులతో నిర్వహిస్తున్నటువంటి భక్తులకందరికీ కూడా కాలనీ నుంచి వచ్చేసినటువంటి శ్రీరామ భక్తులకు ఒక్కసారి నినాదంతో ఈ యొక్క కార్యక్రమం ప్రారంభం చేద్దాం.
అన్నా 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 రగనా కొద్దిగా ముందు జరుగు.
జై బలో శ్రీరామచంద్ర భగవానికి. అందరూ కూడా హృదయం విప్పి రెండు చేతులు పైకి లేపి గట్టిగా నండి. జై బలో శ్రీరామచంద్ర భగవానికి జై బలో శ్రీరామచంద్ర భగవానికి.
జై.
మర్యాద పురుషోత్తముడు, సుగుణాల రాశి, భారతదేశంలో పౌరులందరూ కూడా ఆరాధ్య దైవం శ్రీరామచంద్రుని యొక్క కళ్యాణం సీతమ్మ తల్లితో వాడవాడలా రామాలయాలలో శ్రద్ధాభక్తులతో అశేష జనం పాల్గొని, భక్తులు పాల్గొని ఎంతో ఆనందోత్సవాలతో జరుపుకుంటున్న ఈ కళ్యాణ మహోత్సవం మన కాలనీలో చక్కగా ఎంతో శ్రద్ధ శ్రద్ధాభక్తులతో మనస్ఫూర్తిగా మనసు లగ్నం చేసి ఆ శ్రీరామచంద్రునితో జరిగేటువంటి సీతమ్మ తల్లి యొక్క కళ్యాణం మీరందరూ కూడా తిలకించండి. వారి యొక్క కళ్యాణం తిలకించిన తర్వాత వారి ఆశీర్వచనాలు పొందండి, తీర్థ ప్రసాదాలు తీసుకోండి. తర్వాత జరిగే భోజన కార్యక్రమాన్ని పూర్తి చేసుకొని మీ జీవితాలు ధన్యం చేసుకోవాల్సిందిగా మీ అందరినీ పేరు పేరున కోరుతా ఉన్నాం.
ప్రజా రామచంద్ర భగవానికి గట్టిగా అందరూ.
జై జై.
భక్తులు చక్రిపురం వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జరుగు శ్రీ రామచంద్ర స్వామి మహోత్సవం భక్తులు అధిక సంఖ్యలో పాల్గొనవలసిందిగా మనవి చేస్తున్నాం. భక్తుల వారు చక్రిపురం గ్రామంలో వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జరుగు శ్రీ రామచంద్ర స్వామి కళ్యాణ మహోత్సవం ప్రారంభమవుతుండగా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొనవలసిందిగా మనవి చేస్తున్నాం. ప్రజా రామచంద్ర భగవానికే, ప్రజా రామచంద్ర భగవానికే. అయ్యా ముందు పెట్టుకోండి. అంటే రత్నాచరత్య మేధాసువర్తిగా అత్యంత పుత్రకావుతపున్న దుష్టువర్చన ఏమన్నా కొన్ని అంటే రప్రాచర ప్రియ మేధాసువర్తిగా అత్యంత పుత్రక ఉతపూర్ణ దుష్టువర్చన అర్చన ప్రార్థన.
అమ్మ జల్దీ పోండి, పూజ అవుతుంది. మళ్ళీ మాకు మీడియా కట్టడం రావద్దు. ఆన్లైన్ ఇస్తుంది.
అర్చన ప్రాచన ప్రియ మేధాసువర్తిద అర్చంత పుత్రకావుతపున్న దుష్టువర్చన అర్చన ప్రార్థన శ్రియామర్థస్యమాయుష్యమారోగ్యమాయన శోభమానం మచ్చతే ధాన్యం ధనమింద్రాయ సోమా సువర్ణ కలసే దీర్ఘమాయుషుభో ఏన భక్తో బలీరాయ దానవేంద్రో మహాబల తేన త్వా ఇది బధ్నామి రక్షాబంధనమాచరేతు. కంకణాలు కంకణాలు రక్షాబంధ దేవతాభ్య సుప్రయితో ఇవే సుప్రయితో సుప్రసన్నో వరదో భవతు. పసుపు రాయి అమ్మా, ఇగో కంకణాలు పసుపు రాసి అలా అందరికి ఇచ్చేసి అందరికి ఇచ్చేసి. ఏన బద్ధో బలీరాయ దానవేంద్రో మహాబల తేన త్వా ఇది బధ్నామి రక్షాబంధనమాచరేతు. ప్రజా రామచంద్ర భగవానికే. ఓం మయం మహార్థస్సు మహార్థవస్తు శ్రీకృష్ణాద్వైత సిద్ధాంత శేఖరం భావనాబల సంపన్నం భావానందం గురుం భజే.
అన్నా అన్నా
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
అన్నా.
మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ.
అన్నా. అన్నా.
దండం పెట్టుకోండి. సర్వేభ్యో బ్రాహ్మణేభ్యో మహాజనేభ్యో నమో నమః. అయం మహోత్సవ మహోత్సవ వస్తు తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దేవ విద్యాబలం.